పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇది సమావేశం కాకపోయినా పెద్దలు ఆర్ కృష్ణ గారు గత యాభై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం, బడుగు బలహీన వర్గాల కోసమే తన జీవితం మొత్తం ఒక ఏదైతే ఒక క్రొవతి ఉందో ఆ క్రొవతిని ముట్టిస్తే వీళ్ళంతా వెలుగునిస్తుంది, కానీ ఆ క్రొవతి మాత్రం ఆ కరిగిపోతుంది. అటువంటి జీవితాన్ని ఎన్నుకున్నటువంటి ఆర్ కృష్ణ గారు ఈరోజు ఉదయాన్నే పొద్దుగాల బీసీ నాయకులకు ఎలాంటి పరిస్థితి ఉంది, దోమలకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏందని చెప్పేసి అరెస్ట్ అయినటువంటి వాళ్ళను పరామర్శించినటువంటి వచ్చినటువంటి ఆర్ కృష్ణ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మా పైన బీసీ నాయకుల పైన కక్ష కట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం నేర్పించేటటువంటి సమయం ఆసన్నమైంది. కృష్ణన్న గారు ఏం కోరుకున్నారు? మీరు చాలా మంది అనుకుంటున్నచ్చు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చాలా మంది తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆర్ కృష్ణ గారు అగ్రకులాలకు వ్యతిరేకం కాదే కాదు, బీసీల కంటే ఓసీలు ఎక్కువ ప్రేమించే వ్యక్తి ఎవరయ్యా అంటే అది ఆర్ కృష్ణ గారిని ఎక్కువ ప్రేమిస్తారు ఓసీలందరూ కూడా. ఎందుకంటే పన్నెత్తి ఒక మాట మాట్లాడాడు, మీరు ఎక్కడ ఉన్నా ఏదున్నా గానీ మీ పద్ధతిలో మీరు ఉండండి, బడుగు బలైన వర్గాల మీద కేసులు బనాయించేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు మీరంతా. ఎందుకంటే ఆర్ కృష్ణ గారు పెట్టినటువంటి స్కీమ్ ఒకటి చెప్తా మీకు, Degree, P G, M B A, M C A, pharmacy, medicine, M B B S A course అయినా ఏ కాలేజీలోనైనా ఒక్క రూపాయి లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన కౌన్సిలింగ్ లో వచ్చిన ప్రతి విద్యార్థికి ఉచిత విద్య సాధించినటువంటి ఘనత అది ఆర్ కృష్ణ గారిది. ఈ డిమాండ్ ఎవరు ముందర పెట్టిండు? వైఎస్ రాజశేఖర రెడ్డి ముందర పెట్టిండు. పెద్ద ఆయన ఆయన ఇంటి కోసమా ఒంటి కోసమా? ఆర్ కృష్ణ గారు ఏదైతే పెట్టినటువంటి స్కీము అట్టడుగున్నటువంటి బడుగు బలైన వర్గాల కోసం అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు ఒక సైన్ తోటి కృష్ణన్న సాధించినటువంటి ఘనత విద్యార్థులకు మొత్తం స్కాలర్షిప్లు. అటువంటి స్కీములు ఇప్పుడు లేవు. మళ్ళా రెండో దఫలా రాజశేఖర రెడ్డి దగ్గరికి వెళ్ళిండు ఇంకొక ఫైల్ పట్టుకొని, మళ్ళా చెప్పండి కృష్ణయ్య గారు అని చెప్పేసి అడిగిండు. ఆ ఫైల్లో ఏముంది? ఓసీలకు స్కాలర్షిప్లు అంటే బ్రాహ్మణులు, చౌదరులు, వెల్మ, రెడ్లు, కోమట్లు ఎవరన్నా ఉండండి వాళ్ళకు కూడా స్కాలర్షిప్లు అంటే భుజం ధర్మిని ఇట్లా భుజం ధర్మి నువ్వేం బీసీ నాయకుడు అయ్యా ఓసీలకు కూడా స్కాలర్షిప్లు ఇప్పిస్తున్నావా అని తన హార్ట్ఫుల్ గా నవ్వుతూ welcome చేసుకున్నాడు. అటువంటి వ్యక్తిని మీరు రాష్ట్ర బంధు పిలిపిస్తే జయప్రదమైందని కృష్ణన్న ఒక్కటే బీసీల పైన కుట్ర పన్నడానికి ఒకే ఒక కారణం, కృష్ణన్న ఒక్క పిలిపించిండు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, యూనివర్సిటీ సంఘాలు, మా విద్యార్థులు, ప్రొఫెసర్లు, మేధావులు, అడ్వకేట్లు, లాయర్లు, ప్రతి ఒక్క చిన్న చిత్తుకు ప్రతి ఒక్కరు కూడా ఆర్ కృష్ణన్న మాటకు అంగీకరించి రాష్ట్రం అంతా పిట్టు పీచమనలేదు, కాకి కాకి కావమనలేదు. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర బంద్ జరిగింది. ఇంత పర్టికులర్ గా ఇంత ఐకమత్యమైన బీసీలు అని చెప్పేసి ఇవాళ బీసీల పైన కుట్ర బంది మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టించేసి అర్ధరాత్రిలో కృష్ణ అర్ధరాత్రిలో ఇవన్నీ జరిగినాయి.
అర్ధరాత్రిలో ఒంటి గంట రాత్రిలలో పోలీస్ స్టేషన్లకు ఎత్తుకపోవడం, దోమలకు డెంగ్యూ మలేరియా వచ్చి మిత్రుడు రామూర్తి గౌడ్ మా దాంట్లో రెండో ప్లేస్ లో ఉన్నటువంటి వ్యక్తి, కీలకమైన వ్యక్తుల పైన వాళ్ళ దృష్టి పెట్టిరు రాష్ట్రం. ఎందుకంటే రామకోటి are Krishna సొంత దగ్గర మనిషి, అనంతల రామూర్తి గౌడ్ are Krishna గుండెకాయ దగ్గర మనిషి, గుజ్జకృష్ణ are Krishna గారి ప్రతి ప్రోగ్రామ్ కు ముందరుండి నడిపించేటటువంటి వ్యక్తి. వీళ్ళని డిస్టర్బ్ చేస్తే బీసీలంతా డిస్టర్బ్ అవుతారు, కార్యక్రమాలు ఆగిపోతాం అనుకుంటున్నాం. కృష్ణన్న కట్టెపుల్లకు బట్ట కట్టి దానికి సంఘం పేరు పెట్టి సంఘం నడిపిస్తాడు బిడ్డ, ఖబర్దార్ అని చెప్తా ఉన్నా. రాష్ట్రంలో అనుకుంటుండొచ్చు కట్టెకు పేరు పెట్టి సంఘం నడిపిస్తాడు. ఇక్కడ నాయకులను బెదిరిస్తే ఇలా ఊరుకునేటటువంటి పరిస్థితులు లేదు రాష్ట్రం. ఒక పిలిపిస్తే రాష్ట్రమే బంద్ అయిందంటే ఇలా ప్రజలందరూ కూడా గుర్తించాలి, ఇలా పార్టీలు గుర్తించాలి. బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతి ఒక్కరికి వెలుగులోకి ఇప్పుడు ఎవరు కనపడుతున్నారంటే, భూత అద్దం మీద ఎవరు కనపడుతున్నారంటే ఆర్ కృష్ణయ్య గారు. ఆర్ కృష్ణయ్య గారు ఏం తప్ప ఒక రాజ్యసభ ఇచ్చేస్తే ఉట్టి కూసుంటాడేమని అనుకున్నా బీసీల పక్షపాతి ఉన్నట్టున్నాడు అన్న సంగతి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాలి. మా పైన పెట్టినటువంటి కేసులు ఆర్ కృష్ణయ్య గారు తీవ్రంగా ఖండించి నిన్న అన్ని మీడియాలలో అన్ని పేపర్లలో కూడా ఉన్నాయి. మేమేం నేరాలు చేయలేదు. మేము ప్రజాస్వామ్యయుతంగా ప్రజల సంక్షేమం కోసం ఇరవై ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటాలు కొనసాగిస్తున్నాం. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ, వ్యాపార రంగాలలో ముందుండాలని కృష్ణన్న గారి పోరాటంలో భాగస్వామై మేము పోరాడుతున్నాం. ఆర్ కృష్ణన్న గారి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చినటువంటి సభలో కూడా చాలా మంది రెడ్లు ఉన్నారు. కానీ కృష్ణన్న దగ్గరకు వస్తే ఎప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం, కులం అడగలే, మతం అడగలే, ప్రాంతం అడగలే, డబ్బు, సంపద, అధికారం కాలి గోడుతో సమానంగా చూసినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే, కాగడ బట్టి వెతికినా దొరికేటటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే అది ఆర్ కృష్ణన్న మాత్రమే. అటువంటి వ్యక్తిని మీరు ఆరోపణలు ఆరోపణలు చేస్తే సూర్యుని కంట్ల మన్ను తల్లితే మీ కళ్ళలో పడుతుంది బిడ్డ. మీకు మీకు సమయం అనేటటువంటిది కరెక్ట్ గా వచ్చినప్పుడు మీకు అన్ని అన్ని అర్థమవుతాయి. అందుకే బీసీలు ఐకమత్యమయ్యారు. ఇంతకాలం కృష్ణన్న ఒకటే చెప్పిండు, మీ సొమ్ము మీరు తిన్నారు, మా సొమ్ము కూడా మీరే తిన్నారు. కానీ ఇప్పుడు మేము ఏమంటున్నామంటే మీ సొమ్ము మీరు తినండి, మా సొమ్ము మాత్రం మమ్మల్ని తిననీయండి. బడుగు బలైన వర్గాల అరవై శాతం ఉన్నాం మేము, సర్పంచులం, జెడ్పీటీసీలం, ఎంపీటీసీలం, వార్డు మెంబర్లం అయ్యేటటువంటి ఒక జీవో ఏంది అని అంటే అది స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం జీవో. ఆ జీవోనన్నా ఇంప్లిమెంట్ చేయండి. అరవై శాతం ఉన్న వాళ్ళకు నలభై రెండు శాతం ఇచ్చి కూడా అన్నం పెట్టి అన్నం ముందరు ముందరున్నటువంటి ఇస్తరాకును గుంజేస్తే మేము ఆకలి కన్నా భరిస్తాం కానీ ఆత్మ గౌరవానికి భరించమనేటటువంటి ఉద్యమం మొదలైంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తుంది.